ఇదే ఒరిజినల్ కరుంగలి మాల. కంటికి కనిపించేదంతా నిజం కాదు అంటారు కదా, సేమ్ అలాగే మార్కెట్లో దొరికే అన్ని మాలలో నిజమైన కరుంగలి అయితే కాదు. మీరు ఈ మధ్య చూసే ఉంటారు, మన హీరో పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ధనుష్ గారి దాకా చాలా మంది ఈ మాలను వేసుకుంటున్నారు. అసలు ఈ మాల ఎక్కడ దొరుకుతుంది, ఎందుకు దీనికి ఇంత క్రేజు, దీన్ని ఎలా వేసుకోవాలి, నియమాలు ఏంటి, వేసుకున్నాక మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు కానీ నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి వీడియోస్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్లో కంటెంట్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా. సో మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒకసారి చిన్న లైకే కదా, ప్లీజ్ చేసేయండి. సో ఇంకా ఎక్కువ లైక్ చేయకుండా let's start the video. Hi friends, welcome back to my channel. ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ 3:30 అవుతుంది. ఎందుకు ఇంత పొద్దున్నే వీడియో రికార్డ్ చేస్తున్నాను, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసినారు కదా. సో ఇప్పుడు మనం తమిళనాడు స్టేట్లోని దిండిగల్ అయితే వెళ్తున్నాం. ఎందుకు రీజన్ అంటే కరుంగలి మాల తీసుకొచ్చుకోవడానికి. అది ఇప్పుడైతే మేము ఈ జర్నీ ఏదైతే ఉందో బైక్లో వెళ్తున్నాం, నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి. సో ఒక మొత్తం బ్లాగ్ లాగైతే చేస్తాను. అలాగే మా ఫ్రెండ్ బయట వెయిట్ చేస్తున్నాడు, ఇంకా లేట్ చేస్తే తంతాడు. సో
మా అపార్ట్మెంట్లో అయితే ఇంకా గేట్లు కూడా ఓపెన్ చేయాల, వాచ్మెన్ ఉన్నాడు నిద్రపోతున్నాడు. ఆల్రెడీ మా ఫ్రెండ్ బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు, పాపం నేను డిస్టర్బ్ చేసిన పొద్దున్నే. Thanks భయ్యా.
ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ 4 అవుతుంది. అబ్బా చలి అయితే ఒక రేంజ్లో ఉంది బెంగళూరులో ప్రెసెంట్. అండ్ ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్కి బెంగళూరు నుంచి 400 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో మా ప్లాన్ ఏంటంటే మార్నింగ్ 10కి కానీ లేదంటే 11కి అంతా రీచ్ అవ్వాలి టెంపుల్ దగ్గరికి. మళ్ళీ అక్కడ మాల తీసేసుకుని, అంటే ఎంత టైం అవుతుందో తెలియదు టెంపుల్ దగ్గర. సో మళ్ళీ వెంటనే బెంగళూరుకి రిటర్న్ అయిపోవాలి. జస్ట్ వన్ డే ట్రిప్ అనమాట ఇది. ప్రెసెంట్ టైం అయితే 5:30 అయింది. ఆల్మోస్ట్ ఒక 60 కిలోమీటర్స్ దాకా జర్నీ అయితే చేసి టీ తాగుదామని ఒక షాప్ దగ్గర అయితే ఆగాం. జస్ట్ టీ బ్రేక్ అనమాట, తాగి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. తమిళనాడు స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఇంకో 295 కిలోమీటర్స్ చూపిస్తుంది అనమాట డిస్టెన్స్. 4 అవర్స్ పడుతుంది టైం. టైం అయితే 5:30 అవుతుంది. సో మేమైతే 10కి అలా రీచ్ అవుదామని చెప్పి అనుకుంటున్నాం. ఇంకా చూడాలి ఎంత టైం పడుతుందో. సో మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం.
పొద్దున పూట ఈ ట్రావెల్స్ బస్సులు అయితే రాకెట్ మాదిరిగా దూసుకుపోతున్నాయి. ఈ బస్సులు వస్తుంటేనే భయం వేస్తుంది పక్కన. నేనైతే వెనక్కి కూర్చొని ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే చలి తట్టుకోలేకపోతున్నాం, మరీ దారుణంగా ఉంది. రోడ్లు అయితే అక్కడక్కడ కొద్దిగా బాగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో కొంచెం స్లోగానే పోతున్నాం, మరీ స్పీడ్ అయితే వెళ్ళట్లేదు నైట్ కాబట్టి. కాసేపు మా ఫ్రెండ్, తర్వాత కాసేపు నేను డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం బైక్. ఇలా వెళ్ళామంటే కొద్దిగా మనకి జర్నీ బోర్ కొట్టదు అనమాట. సో కొంచెం త్వరగా వెళ్ళిన ఫీలింగ్ కూడా ఉంటుంది.
కొంచెం దూరం రాగానే ఫారెస్ట్లోకి అయితే వచ్చేసినాం. ఘాట్ రోడ్ అయితే కాదు కానీ చాలా పెద్ద ఫారెస్ట్ ఇది. అండ్ ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి తమిళనాడు స్టేట్లో దిండిగల్ దగ్గర ఉంటుంది. దిండిగల్ నుంచి ఒక 20 కిలోమీటర్లు అనమాట. అండ్ టెంపుల్ నేమ్ వచ్చేసి పాతాళ శంభు మురుగన్. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం మనం. అండ్ ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే రూట్ వచ్చేసి ఫస్ట్ బెంగళూరు నుంచి Hosur, Hosur to Salem, Salem to Dindigul. Road మొత్తం ఒకటే ఉంటుంది అనమాట, స్ట్రైట్ రోడ్డు. అండ్ నెక్స్ట్ లెవెల్ ఉంది రోడ్డు అయితే, ఇబ్బందే లేదు. కానీ అక్కడక్కడ కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ వరకు మనం చూసుకుని వెళ్తే చాలు, మిగతా అంతా ఎక్సలెంట్గా ఉంది రోడ్ అయితే. కొంచెం ముందుకు వచ్చాక అంటే ఒక 150 కిలోమీటర్స్ వచ్చేసాం ఇప్పటికి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి A to B hotel దగ్గర అయితే ఆగాం. మధ్యలో కొన్ని హోటల్స్ కనిపించాయి కానీ టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పి, అంటే పక్క స్టేట్కి వచ్చేసినాం కదా, టేస్ట్ మళ్ళీ మారిపోతుంది. ఇదైతే కొద్దిగా మనకు తెలిసిన ఫుడ్ అని చెప్పి ఇక్కడికి వచ్చాం తినడానికి. Vada, pongal, pongal is my favourite అనమాట ఇక్కడికి వచ్చిన. 2 ప్లేట్ పొంగలి, 2 వడ, 1 plate idli, 2 coffee, just 450 rupees. A to B చాలా కాస్ట్లీ. ఆల్రెడీ బెంగళూరులో స్టార్ట్ అయ్యేటప్పుడే ఫుల్ ట్యాంక్ చేయించుకొచ్చాం, మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించాలి. బండికి పాపం బాగా దాహం వేస్తున్నట్టుంది, విపరీతంగా తాగేస్తుంది. ఇక్కడికి 250 కిలోమీటర్స్ వచ్చినాం, ఇంకా ఒక 120 దాకా వెళ్ళాలి.
వెళ్ళే దారిలో సడన్గా వర్షం అయితే పడడం స్టార్ట్ అయింది. అందుకే బైక్ అక్కడ పెట్టేసి ఇక్కడ చిన్న షెల్టర్ లాగా ఉంటే ఇక్కడికి వచ్చినాం. కాసేపు ఆగి తర్వాత మళ్ళీ వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంది. వ్యూ బాగుంది కదా, ఎదురుగా కొండ, చుట్టూ పచ్చడి చెట్లు, లైట్గా రెయిను.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఆ రోడ్డు స్ట్రైట్గా ఒకటి వెళ్తుంది కదా, అలా వెళ్ళామంటే పళనీకి వెళ్ళిపోతాం. బట్ మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకొని, ఇదో ఇక్కడ బోర్డులు కనిపిస్తున్నాయి కదా, పాతాళ శంభు మురుగన్ అని. సో లెఫ్ట్ తీసుకొని ఒక 3 నుంచి 4 కిలోమీటర్స్ కానీ వెళ్తే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ టెంపుల్కి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో రావాలనుకుంటే ఫస్ట్ మీరు రీచ్ అవ్వాల్సిన ప్లేస్ దిండిగల్. ఈ దిండిగల్కి అయితే డైరెక్ట్ ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు బెటర్ ట్రైన్లో ప్లాన్ చేసుకోండి. దిండిగల్ నుంచి ఈ టెంపుల్కి డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బట్ ఎవ్రీ 1 అవర్ కానీ లేదంటే 2 అవర్స్ కానీ ఒకటి ఉందంటున్నారు. లేదు మీరు అంతసేపు వెయిట్ చేయలేము అనుకుంటే దిండిగల్ నుంచి పళనికి వెళ్ళే బస్సులు ఉంటాయి. సో ఆ బస్సు ఎక్కి ఒక 20 కిలోమీటర్స్ వచ్చినాక, అంటే మీరు టెంపుల్ నేమ్ చెప్తే వాళ్ళు ఆపుతారు. సో అక్కడ దిగేసి మళ్ళీ అక్కడ నుంచి ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా ఈ రోడ్లో మళ్ళీ ఒక 3-4 కిలోమీటర్స్ వెళ్ళాలి. మీ అదృష్టం బాగుంటే ఏదన్నా ఆటోస్ అవి వస్తాయి, లేదంటే నడుచుకుంటూనే పోవాల్సి వస్తుంది. సో బెటర్ మీరు దిండిగల్లోనే వెయిట్ చేసి డైరెక్ట్ బస్సే ఎక్కండి టెంపుల్ దగ్గరికి. అండ్ పళని అని చెప్పా కదా, సో పళని కూడా చాలా ఫేమస్ అనమాట. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. మీకు కానీ ఛాన్స్ ఉంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి ఈ ప్లేస్కి వచ్చినప్పుడు. ఎందుకంటే ఇక్కడ నుంచి పళని చాలా దగ్గర, జస్ట్ ఒక 20-30 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇప్పుడు మనం వెళ్ళే ఈ పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో ఉండే దేవుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే అమ్మవారి టెంపుల్ కూడా. ఇక్కడైతే ఫుల్గా వర్షం పడినట్టుంది, బట్ మేమైతే లక్కీ, ఇప్పుడైతే పడట్లేదు. అండ్ నేను కొన్ని వీడియోస్ చూసాను అనమాట ఈ టెంపుల్ గురించి. ఆ కరుంగలి మాల కోసం క్యూ లైన్లు అయితే 1 నుంచి 2 కిలోమీటర్ల దాకా ఉంది. నాకు ఒక పక్క టెన్షన్ ఉంది, ఎంతమంది జనాలు ఉన్నారో ఏంటో, అందులో ఇవాళ వీకెండ్ కదా, సో ఖచ్చితంగా ఉంటారేమో అనిపిస్తుంది. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్తే అర్థమవుతుంది. జస్ట్ 1 కిలోమీటరే వచ్చేసినాం. మొత్తం చుట్టూ కొండలు, గ్రీనరీ అయితే బాగుంది వెళ్ళే రూట్ అయితే. రోడ్డు మాత్రం ఎక్సలెంట్ అబ్బా, ఎక్కడ మీకు ఇబ్బంది ఉండదు రోడ్డు వరకు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అదండి ఆ పక్క ఎల్లో బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడే అనమాట టెంపుల్. సో కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్ అయితే చాలా పెద్దది. సో వర్షం వల్ల మొత్తం బురదగా ఉందన్నమాట వెళ్ళే రోడ్డు. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా వెళ్తే సరిపోతుంది. అండ్ జనాలు అయితే మరీ ఎక్కువ లేరు, అలానే తక్కువగా కూడా లేరు, బాగానే ఉన్నారు. అండ్ మెయిన్ ఇప్పుడు అందరూ శబరిమలకి వెళ్ళే భక్తులు ఎక్కువ ఉంటారు కదా, సో వాళ్ళంతా పళనీకి వస్తారనమాట. పళని టెంపుల్కి వచ్చే వాళ్ళంతా ఇక్కడ కూడా వస్తున్నారు. సో ఈ టెంపుల్ ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కాబట్టి పోయే కొద్దీ క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటారు ఖచ్చితంగా.
నడలేదు కానీ బ్యాక్ సైడ్
అంత బండి మహిమ.
వెనక టైర్ అంతా కొట్టేసి ఫస్ట్ ఏదైనా తరిగి తగల నరకం అనుకున్నా, చేయి పెట్టి మొత్తం తెలిసిపోయింది. సో గాయస్, ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాం. అదే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట పాతాళ శంభు మురుగన్ టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చెప్పాలంటే. ఇప్పుడు అక్కడ పూజ సామాన్లు అవి తీసుకొని ఇంకా డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళాలి, కొద్దిగా ఫ్రెష్ అయ్యి అంటే మొహం అవి కడుక్కొని. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అయినా ఇక్కడికి రీచ్ అయ్యేసరికి 10:30 అయింది. ఆల్మోస్ట్ 400 కిలోమీటర్స్ అనమాట బెంగళూరు నుంచి. 5 to 6 hours journey. Roads అయితే చాలా బాగున్నాయి, అందుకే మేము కొంచెం త్వరగా రాగలిగాం. బట్ మధ్యలో కొద్దిగా వర్షం అయితే పడి కొంచెం ఇబ్బంది పెట్టింది. But okay. All price
160.
2 sets. So మేమైతే మా సామాన్లు మొత్తం హెల్మెట్, బ్యాగ్స్ అన్నీ ఈ షాప్లో పెట్టేసి వీళ్ళ దగ్గర టెంకాయ, పూలమాల తీసుకొని వెళ్తున్నాం ఇంకా టెంపుల్ లోపలికి. అది పార్కింగ్. అక్కడి నుంచి కొంచెం ఇట్లా ముందుకు వచ్చినామంటే ఇది టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ మీకు చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి. ఏదైనా షాపింగ్ చేయాలంటే లైక్ చిన్నపిల్లలకి బొమ్మలు, ఇంకా దేవుడికి సంబంధించిన ఫొటోస్ అలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, అదే అనమాట మెయిన్ ఎంట్రీ. ఇంకా లోపల మొత్తం టెంపుల్ సంబంధించిన ప్లేసే. మేమైతే చెప్పులు ఆ షాప్ దగ్గరే పెట్టేసి మామూలుగానే వచ్చాం. బట్ చెప్పులు మీరు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు టెంపుల్ ముందు, ఇది మీ ఇష్టం అనమాట. సో ఇంకా టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. వన్స్ మీరు టెంపుల్ లోపలికి రాగానే గేట్ పక్కనే కరుంగలి మాలలు అయితే అమ్మే షాప్ ఉంటుంది. సో ఈ మాలల ప్రైస్ అనేది సైజుని బట్టి మారిపోతుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, 6 mm మాల అయితే 1200, 7 mm అయితే 1500, 8 mm అయితే 1600, ఇంకా 10 mm అయితే 2000. ఎందుకు సైజుని బట్టి అంటే ఇప్పుడు సైజు పెద్దది ఉంటే మీకు మాల పొడుగ్గా వస్తుంది. చిన్న సైజు అనుకోండి చిన్నపిల్లలకి సరిపోతుంది. మనకి 7 mm సరిపోతుంది, అది మీడియం సైజు. లేదు మీకు ఇంకా పెద్దది కావాలంటే 8 mm కూడా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గరే శాంపుల్ తాడు ఉంటుంది అనమాట ఆ సైజుకి తగ్గట్టు. ఫస్ట్ అది తీసుకుని మీ మెల్ల వేసుకొని చూసుకోండి మీకు ఏ సైజు సరిపోతుందో. తర్వాత కౌంటర్లో డబ్బులు కానీ పే చేసామంటే వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని వీళ్ళకి ఇస్తే స్టాంప్ వేసి ఆ మాల మళ్ళీ మనకే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ మాల తీసుకుని మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఆల్రెడీ ఈ కరుంగలి మాలని దేవుడి దగ్గర 41 డేస్ పెట్టి పూజ చేసి తర్వాత మనకు అమ్ముతారనమాట. ఫస్ట్ అయితే దర్శనం కంప్లీట్ చేసుకుందాం అని చెప్పి వెళ్తున్నాం దేవుడి దగ్గరికి. అండ్ ఇప్పుడు జనాలు అయితే అంత ఎక్కువ లేరు, మ్యాక్సిమం 10 మినిట్స్లో దర్శనం అయితే అయిపోతుంది. అంటే పోయే కొద్దీ వస్తున్నారనమాట. ఇప్పుడు టైం 11 అయింది కదా, ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయిపోద్ది ఇంకా వస్తూ ఉంటారు. సో ఈ లోపు కంప్లీట్ చేసుకుంటే బెస్ట్ దర్శనం అయితే మనం. దేవుడి దర్శనం అయితే చాలా త్వరగానే కంప్లీట్ అయిపోయింది. నేను లోపల వీడియో తీయలేదు. అండ్ మనం తీసుకెళ్ళిన మాలని మన మెల్లోనే వేస్తారనమాట పూజారి. ఈ మాల మనం ఇంటికైనా తీసుకెళ్ళచ్చు, లేదంటే మన వెహికల్స్ తీసుకొచ్చుకున్నాం కదా దానికన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇంటికి తీసుకెళ్తున్నా. అండ్ టెంపుల్ వచ్చేసి ఈవినింగ్ 8 దాకా ఓపెన్లోనే ఉంటుంది. సో బెటర్ మీరు మార్నింగ్ ఆఫ్టర్నూన్ 12 లోపు రావడానికి ప్లాన్ చేసుకోండి. సో ఇప్పుడైతే లోపల మాకు దేవుడి దగ్గర విభూది ఇచ్చారనమాట. ఈ విభూతిని నీట్గా ప్యాక్ చేసుకుని అండ్ అండ్ దాన్ని ప్యాక్ చేసుకోవడానికి ఇదండి ఇలాంటి పేపర్ ప్యాకెట్స్ అన్నమాట. ఆ విభూతిని దీంట్లో వేసుకొని మనం నీట్గా ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. అండ్ మనం తీసుకెళ్ళిన మాలని మనమే వేసుకోవాలి. పూజారులు అయితే జస్ట్ దేవుడి దగ్గర పెట్టి ఇచ్చేస్తారు. ఇప్పుడు మనమే దీన్ని మెడలో వేసుకోవాలి. నేను తీసుకుంది 7 mm. సో మీరు కూడా 7 mm తీసుకోండి. 6 mm తీసుకున్నారంటే మరి చిన్నది, ఇది చిన్న పిల్లలకైతే సెట్ అవుతుంది.
వేసుకో, అది కూడా ఏం కాదు.
పెద్దవాళ్ళు అయితే మాక్సిమం 7 mm ట్రై చేయండి తీసుకోవడానికి.
ఇప్పుడు ఈ టెంపుల్కి సంబంధించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. బేసిక్గా టెంపుల్స్ ఎక్కడైనా సరే కొండ పైన ఉంటాయి, లేదంటే భూమి మీద ఉంటాయి, లేదంటే కొన్ని టెంపుల్స్ భూమి మీద ఉన్నవి మునిగిపోయి వాటర్ లోపల ఉంటాయి. కానీ ఈ టెంపుల్ అలా కాదు, కొంచెం డిఫరెంట్ అనమాట. పాతాళంలో ఉంటుంది, భూమి లోపల. ఇలాంటి టెంపుల్స్ చాలా తక్కువే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. అందుకే ఈ టెంపుల్కి పాతాళ శంభు మురుగన్ అనే పేరు వచ్చింది. అసలు ఎందుకు టెంపుల్ని పాతాళంలో కట్టారంటే దానికి ఒక రీజన్ ఉంది. టెంపుల్ లోపల ఉండే మూల విరాట్, అదే దేవుడి విగ్రహం ఉంటుంది కదా, సో ఆ విగ్రహాన్ని రాగితో తయారు చేశారంట. సో అలా తయారు చేసి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ విగ్రహంలో నుంచి వచ్చే ఎనర్జీ చాలా ఎక్కువ ఉండేదంట. అంత ఎనర్జీ భూమి మీద ఉంటే చుట్టుపక్కల ఉండే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, తట్టుకోలేరని చెప్పి వాళ్ళు బాగా ఆలోచించి తర్వాత ఈ పాతాళంలో పెట్టారనమాట. సో పాతాళంలో ఉండడం వల్ల ఎనర్జీ అనేది భూమి మీదకి రాదు కదా, సో లోపలే ఉంటుంది. అండ్ ఈ కరుంగలి మాలకు కూడా ఎందుకు ఇంత పవర్ అంటే వాళ్ళు ఇచ్చే మాలని 48 డేస్ విగ్రహం మీద పూజ చేసి తర్వాత మనకిస్తారు. సో 48 డేస్ ఈ మాల విగ్రహం పైనే ఉంటుంది. సో ఆ ఎనర్జీని అంతా కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది. దానివల్ల ఇది వేసుకుంటే కొంచెం మంచి జరుగుతుంది అని ఒక చిన్న నమ్మకం. మెయిన్గా ఈ మాల వేసుకుంటే మనకి ఫస్ట్ నరదిష్టి నుంచి బయటపడతాం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కరుంగలి మాల బ్లాక్ కలర్లో ఉంటుంది. సో బ్లాక్ అనేది దిష్టిని కొంచెం అవాయిడ్ చేస్తుంది. మనం దిష్టి చుక్క పెట్టుకుంటాం కదా బ్లాక్ కలర్లో, అదొక రీజన్. అండ్ ఇంకా కొంతమంది అయితే ఈ మాల వేసుకుంటే ధన లాభం కూడా వస్తుంది అని చెప్తున్నారు. బట్ అది నిజమో కాదో నాకైతే తెలియదు. బట్ నేనైతే ఈ పాజిటివ్ ఎనర్జీ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం బలంగా నమ్ముతా, ప్లస్ నరదిష్టి కూడా. సో మెయిన్ దానికోసమే అనమాట నేను ఈ మాల తెచ్చుకోవడానికి వచ్చిన ఇంత దూరం. అండ్ ఈ కరుంగలి మాలని ఈ చెట్టు కనిపిస్తుంది కదా, దీని పేరు జమ్మి చెట్టు. ఈ చెట్టు కొన్ని సంవత్సరాలు అయినాక లోపల కాండం బాగా నల్లగా మారిపోద్దంట. సో దాని నుంచి ఈ మాలను తయారు చేస్తారు. చెప్పాలంటే దీనివల్ల కొంచెం సైంటిఫిక్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కరుంగలి వల్ల. సో ఇవన్నీ రీజన్స్ ఇది ఇంత క్రేజ్ రావడానికి.
కొన్ని డేస్ బ్యాక్ ఈ కరుంగలి మాల ప్రైస్ అయితే చాలా తక్కువ ఉండేది. బట్ పోయే కొద్దీ దీని ప్రైస్ పెరిగిపోతూ ఉంది. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే హ్యాండిక్యాప్ పర్సన్స్కి వీళ్ళు ఈ కరుంగలి మాలని ఫ్రీగా ఇస్తున్నారు. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఈ మాల వేసుకున్నాక మనం కొన్ని నియమాలు అయితే పాటించాలి. దాంట్లో మెయిన్గా హెయిర్ కట్ చేయించుకోకూడదు, చావు ఇంటికి వెళ్ళకూడదు, అలాగే నిద్రపోయే ముందు తీసేసి పడుకొని మళ్ళీ మార్నింగ్ స్నానం చేసి వేసుకోవాలి. కానీ బయట కొంతమంది జనాలు ఏదేదో రూల్స్ చెప్తున్నారు, అవన్నీ అవసరం లేదు. టెంపుల్ దగ్గర వీళ్ళు మెన్షన్ చేసింది మాత్రం ఈ 3 రూల్సే. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది ఈ మాలని ఆన్లైన్లో కొనుక్కోవడం, లేదంటే ఎవరన్నా టెంపుల్కి వెళ్తుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత తెప్పించుకోవడం ఇలా చేస్తున్నారు. సో నా పర్సనల్ సజెషన్ ఏంటంటే దేవుడి భక్తి మనం డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకుంటేనే బాగుంటుంది. ఎవరో మధ్యలో వేరే పర్సన్స్ ద్వారా తెచ్చుకుంటే బాగోదు కదా. సో బెటర్ ఒక వీకెండ్ ప్లాన్ చేసుకుని టెంపుల్కి అయితే రండి, మంచిగా దేవుడి దర్శనం చేసుకోండి. మీరు వచ్చి మీ చేత్తో ఆ మాలను తీసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటుంది. అంతా బాగుంది కానీ మాల ప్రైస్ చాలా కాస్ట్లీ, కొంచెం అందరికీ అందుబాటులో ఉండేలా పెడితే బాగుంటుంది. అని టెంపుల్ చాలా పెద్దదైతే ఏం కాదు, చిన్న టెంపుల్ లోపల, బట్ బయట మీకు ప్లేస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
సో ఇంకా టెంపుల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం డైరెక్ట్గా బెంగళూరుకి. మధ్యలో ఎక్కడైనా ఫుడ్ తినేసి అంతే.
ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో మాకు మంచి మంచి సీన్స్ అయితే కనిపించాయి. ఒక దగ్గర అయితే గుంపుగా అందరూ చేరి ఒకే దగ్గర చేపలు పడుతున్నారు గేలాలేసి. అంతమంది ఒకే దగ్గర గేలం వేస్తే ఏం చేపలు దొరుకుతాయో అనుకున్నా కానీ బాగానే పడుతున్నారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చాక అడవిలో నెమలి అయితే కనిపించింది. జస్ట్ రోడ్డు పక్కనే చెట్టు కింద తిరుగుతా ఉన్నింది. నేనైతే దాన్ని ఫస్ట్ చూసి ఏదో పెద్ద కోడ్ అనుకున్నా, తర్వాత అబ్జర్వ్ చేస్తే తోక అన్నీ చూసాక అర్థమైంది నెమలని. ఇంకా వెంటనే బండి తిప్పుకొచ్చి మరీ చూసాము. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలాగ అడవిలో ఓపెన్గా తిరిగే వైల్డ్ ఎనిమల్ని చూడడం. అందులోనూ ఇవాళ మేము సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి ఇలాగ రిటర్న్లో నెమలి కనిపించడం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నెమలి సుబ్రహ్మణ్య స్వామి వాహనం కదా. సో అదొక కోఇన్సిడెన్స్ లాగా జరిగింది. కాసేపు అక్కడ ఉండి దాన్ని వీడియో తీసుకుని అక్కడి నుంచి అయితే వచ్చేసినాం. అది కూడా వెళ్ళిపోయింది మేము ఉన్నామని చెప్పేసి. ఈ ఒక్కరోజే మేము up and down almost 800 kilometers bike ride చేసినాం. ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఎంత దూరం బైక్లో వెళ్ళడం ఒకేసారి. సో ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 6 అవుతుంది. ఇంకా 2 అవర్స్ పడుతుంది బెంగళూరుకి వెళ్ళడానికి. సో అది గైస్ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇన్ కేస్ నేను ఏదైనా మిస్టేక్స్ చెప్పున్నా కానీ చెప్పండి కింద కామెంట్స్లో, చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ఇంటికి వచ్చేసి దేవుడి దగ్గర మాల పెట్టి పూజ అయితే చేసుకున్నా. సో గైస్ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.